లక్ష్మీ గోవింద గోవింద. అథ పంచమోధ్యాయః. వాడు ఈ తుంగధ్వజరాజు ప్రజలను కన్నబిడ్డల వలె పాలిస్తూ రాజ్యపాలన చేస్తూ ఉన్నటువంటి వాడు ఒకనాడు అడవికి వెళ్లి తిరుగు మార్గంలో వస్తుండగా కొందరు గొల్ల పిల్లలు అందరూ కలుసుకుని ఒక మారే చెట్టు కింద సత్యనారాయణ వ్రతాన్ని చేసినారు. చేసిన వెంటనే ఆ ప్రసాదాన్ని ముందుగా పెద్దలకి ఇవ్వాలని చెప్పేసి అనుకుంటూ ఉండగా రాజుగారు రావడం చూసినారు. వెంటనే పరుగు పరుగున ఎదురుగా వెళ్లి ఒక ఆకులో ప్రసాదం తీసుకుని రాజుకి ఇచ్చినారు. రాజా, మేము ఈ రోజు వ్రతం చేసినాము, ఈ ప్రసాదం తీసుకోండి అని చెప్పి రాజుకిస్తే రాజుగారు అహంకారంతో ఆ ప్రసాదాన్ని తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి ఒక మర్రి చెట్టు త్వరలో పెట్టేసి ఇంటికి రావడం జరుగుతుంది. వచ్చిన తర్వాత తనకు కలలు వచ్చేస్తాయి. సంతానం నాశనం విధంగా, రాజ్యం నాశనం విధంగా కలలు వచ్చేసరికి రాత్రి 2 గంటల సమయంలో ఉలిక్కిపడి లేచి పురోహితులను పిలిపిస్తాడు. ఏమయ్యా, నాకు దుష్ఫలితాలు కలిగించేటటువంటి కలలు వచ్చినాయి, దీనికి ఏమైనా పూజలు పునస్కారాలు చేయాలా మాకు చెప్పండి అయ్యా అని చెప్పేసి అడుగుగా పురోహితుడు ఈ విధంగా అంటున్నాడు. అయ్యా, ఈ మధ్యన మీరు అడవికి వెళ్ళడం అలవాటు చేసుకున్నారు, అక్కడ ఏమైనా వింత విశేషాలు చూసింటారు, అవే మీ మనసులో ఉంచుంటాయి అని చెప్పి చెప్పగానే, లేదు స్వామి, అక్కడ జరిగిన విషయాలే వేరు, నాకు వచ్చిన కలలే వేరు అని చెప్పి చెప్పగానే అప్పుడు పురోహితుడు అడుగుతున్నాడు, అక్కడ జరిగినటువంటి విశేషాలు మాకు చెప్పండి అని విన్నవించగా ఈ విధంగా చెప్తా ఉన్నాడు. ఎవరో గొల్లలట ప్రసాదం తెచ్చిచ్చినారు, ఆ ప్రసాదం తీసుకోకుండా వచ్చేసినాను అన్నాడు. ఎందుకు తీసుకోలేదు రాజా మీరు ప్రసాదం? చెప్తున్నాను కదయ్యా, వాళ్ళ గొల్లలు, నేనా రాజును, ఆ ప్రసాదము ప్రసాదమా అంటే అప్పుడు ఆ పురోహితుడు చెప్తున్నాడు, రాజా మీరు అక్కడ కుల వివక్షత చూపించి మీరు అక్కడ ప్రసాదం వాళ్ళు చేసినారు కదా అనే భావనతో వచ్చినారు, కాబట్టి ఆ కుల వివక్షత ఉండరాదు, భగవంతుని దగ్గర అందరూ సమానమే, కాబట్టి మీరు వెళ్ళి ఆ ప్రసాదాన్ని తీసుకొస్తే అంతా శుభం కలుగుతుంది అని చెప్పి చెప్పగానే అప్పుడు రాజుగారు ఊరుకుంటారా, మీరు కూడా వాడిని వెంట కూడుకుని పురోహితుని వెంట పెట్టుకుని ఆ యొక్క అడవి ప్రవేశించినాడు. అడవి ప్రవేశించి ఎక్కడైతే ప్రసాదం పెట్టినాడో అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ చీమలు తినిపోయినాయి, ఆకు మాత్రమే ఉంది. అప్పుడు రాజుగారికి భయం వేసింది. ఇప్పుడు ఆ యొక్క ప్రసాదం ఇచ్చినటువంటి గొల్లలను వెతుకుదాం పదా అని చెప్పేసి ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఆ గొల్ల పిల్లల కోసము అడవంతా గాలించినారు, ఎక్కడా దొరకలేదు. సాయంత్రం 6 గంటలకు ఇంటికి వెళదాం పదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఆ గొల్లలు పశువులను తీసుకువెళుతుంటే రాజుగారు ఎదురుగా వెళ్ళి గద్దించి అడుగుతాడు, ఏమయ్యా నిన్న ఇచ్చినటువంటి ప్రసాదం ఏమిటి అని చెప్పేసి గద్దించి అడిగే లోపల ఆ గొల్ల పిల్లలకు భయం వేస్తుంది. ఓహో, రాజుగారికి నిన్న ప్రసాదం ఇచ్చినా ప్రసాదం తిని రాజుకి ఏమైనా అయిందో ఏమో, మాకేమన్నా శిక్ష విధిస్తాడో ఏమో అని చెప్పేసి ఆ గొల్ల పిల్లలు పశువుల వెనుక దాక్కున్నారు. అప్పుడు ముందుకు పురోహితుడు వచ్చి, ఏమయ్యా నిన్న రాజుగారికి ఇచ్చినటువంటి ప్రసాదం మాకు కూడా ఇవ్వండి, దానికోసమే మేము ఉదయం నుంచి మీకోసం కాసుకుని ఉన్నామని చెప్పి చెప్పగానే అప్పుడు గొల్ల పిల్లలు లేచి ముందుకొచ్చి, నా స్వామి నిన్న ప్రసాదం నిన్ననే అయిపోయింది, మళ్ళా మీకు ప్రసాదం కావాలంటే సత్యదేవుని యొక్క వ్రతం ఆచరించాల్సింది అని చెప్పి చెప్పగానే వెంటనే రాజుగారు ఆ యొక్క వ్రతానికి కావలసిన సామగ్రినంతా పోగు చేసుకుని ఆ రోజు అదే మారే చెట్టు కింద ఆ గొల్ల పిల్లల సమక్షంలో సత్యదేవుని యొక్క వ్రతాన్ని ఆచరించినటువంటి వారు అన్నారు. ఆ సత్యదేవుని యొక్క అనుగ్రహం వలన మళ్ళా రాజుగారు పుత్ర పుత్రికలు పొంది బ్రతికున్నంత కాలం కూడా ఆనంద జీవనాన్ని కలిపి చివరకు సత్యపురానికి పోయినటువంటి వారైనారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో భగవంతుని స్మరణ చేస్తారో తప్పకుండా భగవంతుడు కరుణిస్తాడు. మహోన్నతమైన వ్రతమును భక్తి శ్రద్ధలతో చేసినటువంటి వారు సంపత్తులు అయితేనేమి, పుత్ర పౌత్రాది సంతతి అయితేనేమి, ఇహపరలోకాలలో సర్వ సౌఖ్యములు అనుభవించి మోక్షాన్ని పొందుతారు. ఈ వ్రతము భక్తులు భక్తి శ్రద్ధలతో చేసినట్లయితే దారిద్రులు ధనవంతులు అవుతారు, బంధ విముక్తులు అవుతారు, భయములన్నీ తొలగిపోతాయి. ఓ మహామునులారా, ఈ మానవులు సర్వ దుఃఖముల నుండి విముక్తి పొందగల మహిమగల శ్రీ సత్యనారాయణ వ్రత విధానమును దాని ఫలితమును ఆచరించి ముక్తి పొందిన వారు వ్రతము చేయలేనటువంటి వారు వ్రతము జరుగుతుండగా చూచినను, శ్రద్ధగా కథను విన్నను ఆ సత్యదేవుని పాత్రులై సర్వపాప విముక్తులై సంపదలు వర్ధిల్లగలరు. ఇది స్కాంద పురాణే రేవాకాండే శ్రీ సత్యనారాయణ వ్రతకథాయాం పంచమోధ్యాయ. మీరు రెండు సార్లు
అంతా నిత్యమంగళం మానారే. వైష్ణు వైష్ణుని వైకుంఠవాసుని సత్య నిత్యముతోన స్వామిని పూజించి శ్రీ సత్యనారాయణ స్వామికి మనమంతా నిత్యమంగళం మానారే. అందు గోధుమ పిండి అదాసేరు నెయ్యి అంతా పొందికతోన నీ ప్రసాదము అందరికీ కనిపించు. శ్రీ సత్యనారాయణ స్వామికి మనమంతా నిత్యమంగళం మానారే. ఈ పాట ఎవరైనా పాడిన వారికి, ఈ పాట ఎవరైనా విన్న వారికి చాలా స్వర్గము చెందును. శ్రీ సత్యనారాయణ స్వామికి మనమంతా నిత్యమంగళం మానారే. ఓం పార్వతీపతి హర హర మహాదేవ
శ్రీరమణ
గోవింద.
శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. రండమ్మ, అందరూ రండి. స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన ఫలము, చూచిన వారికి చూచిన ఫలము శ్రీ సత్యనమ్మ. స్వామిని పూజించే చేతుల చేతులట, ఆ మూర్తిని దర్శించే కనులే కన్నులట. స్వామిని పూజించే చేతులే శుభమైన కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలసిన దైవం, ప్రతి ఇంటికి దైవం శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా.
శ్రీ సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ.
మంగళమనరమ్మ జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమనరమ్మ జయ
మంగళమనరమ్మ,
కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళమగు శ్రీ సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ
సత్యనారాయణి సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలిచే హారతులీరమ్మ,
మనసారా
స్వామిని కొలిచే హారతులీరమ్మ, హారతులీరమ్మ.
విరిజాజులతో జగదేక
అది నాలుగు భాగాలు చేయండి, అమ్మకి, నాయనకి, మీ ఇద్దరికి.
హారతులివ్వరే.
ఇవన్నీ తీసుకోండి, అన్ని ఖాళీ కావాలి.
పాడరే.
ఇవి కూడా తీసుకోండి, తీసుకోండి.
మల్లెల మాలలతో జాజి విరిజాజులతో జగదేక మాతను కొలిచే జయహారతులివ్వరే, జయ జయలు పాడరే.
ఉండు.
కుందనాల లక్ష్మీదేవికి కుంకుమాలు దిద్దరే, పగడాల దుర్గాదేవికి పసుపులు అద్దరే, కళ్యాణ గౌరీదేవికి గంధాలు పూయరే, గాజులు వేయరే.
పాడేద్దాం ఇట్లా, అమ్మకి నాయనకి. తొడగరే.
మల్లెల మాలలతో జాజి విరిజాజులతో జగదేక మాతను కొలిచే జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. మనసైన మహాలక్ష్మమ్మకు మందార మాలలు, సలనైన సరస్వతమ్మకు చామంతి మాలలు, సుగుణాల గాయత్రమ్మకు సువర్ణ పుష్పాలు, తులసి దళమాలలు, మల్లెల మాలలతో జాజి విరిజాజులతో జగదేక మాతను కొలిచే జయహారతులివ్వరే, జయ జయలు పాడరే. ఓంకార లలితాదేవికి ఒడి బియ్యం బొయ్యరే, నగుమోము నారాయణునికి నైవేద్యం పెట్టరే, అనురాగాల పూర్ణమ్మకు ఆరాతులివ్వరే, మంగళారాతులివ్వరే.
హారతులివ్వరే. ఓంకార లలితాదేవికి హారతులివ్వరే, మంగళహారతులివ్వరే.
శ్రీ దేవతాభ్యో నమః. యథాశక్తి పూజా నమస్కారం. ప్రదక్షిణ చేయండి అందరూ. ప్రదక్షిణ చేయండి. యాని కాని చ జన్మాంతర కృతాని చ ప్రణశ్యంతి ప్రక్షంతి పదే పదే పాపోహం పాపకర్మోహం పాపాత్మా పాప సంభవ అన్యనాశనం.
నిదానం, నిదానం.
కొంగు పట్టుకోమ్మా.
నిదానం, కొంగు పట్టుకో.
యథాశక్తి ప్రదక్షిణ నమస్కార పూజాం సమర్పయామి. రండి, ముందుకొచ్చి పూలేసి నమస్కారం చేసుకోండి. నామ సంవత్సరే దక్షిణాయనే హిమవంత ఋతౌ పుష్యమాసే, మార్గశీర్షమాసే కృష్ణపక్షే అష్టమ్యాయాం వాసరా వాసరతో వాసరాయుక్తాయాం శుభనక్షత్రే మంగళవిశిష్టాయాం స్యాం చతుర్థౌ గుజ్జలోడు గోత్రోద్భవస్య వెంకటేశ్వర నామధేయస్య ధర్మకాంతాయ మంగమ్మ నామత్యాः సహ కుటుంబస్య సపరివారస్య గోత్రో పవన్ నాయుడు నామధేయస్య శోభానామత్యాः దాంపత్య జీవనయోः సుఖమయ ప్రాప్త్యర్థం యథాశక్తి శ్రీ దేవతాభ్యో నమః. ప్రసాదం శిరసా గృహ్ణామి. వాళ్ళ నోట్లో పెట్టకు, ప్రసాదం తీసి. మళ్ళీ ఆకాకు పెట్టావు. ప్రసాదం
తీసుకోవచ్చు. బాబాయ్, హారతి.
నువ్వు పెట్టమ్మా. నువ్వు పెట్టమ్మా. రైట్, ఎవరిది వాళ్ళు తినండి ఇప్పుడు. రైట్.